హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన నేరం ఒప్పుకొని మర్యాదగా సంతకం పెట్టు అని చెప్పేసి సూర్య అయితే కన్నా కృష్ణప్రసాద్ని చావబారుతూ ఉంటాడు. అప్పుడే కానిస్టేబుల్ వచ్చి, సార్ మిమ్మల్ని కలవడానికి భూమి గారు వచ్చారు అని చెప్పగానే, సార్ వస్తున్నాను పదా అని చెప్పేసి ఇక సూర్య అయితే కన్నా మర్యాదగా ఆలోచించుకొని సంతకం పెట్టడానికి ఒప్పుకో, లేదు అంటే గన నా చేతుల్లో నీకు ఎలాంటి శిక్ష ఉంటుందో నువ్వు అసలు ఊహించుకోలేవు, నేను వచ్చే వరకు కాస్త రిలాక్స్ అవ్వు, వచ్చాక మళ్ళీ మొదలు పెడతాను అని చెప్పేసి ఇక సూర్య భూమి దగ్గరికి వెళ్తాడు. నమస్తే సార్ అని చెప్పేసి భూమి చెప్పగానే, నమస్తే భూమి, నువ్వు చెప్పిన ఐడియా బాగా వర్కౌట్ అయింది. మా అన్నయ్యని చంపినవాడు, మీ అమ్మని చంపినవాడు దొరికాడు భూమి, ఆ నేరస్తుడు ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి సూర్య చెప్పగానే, అయ్యో అదేం లేదు సార్, నాకు తోచింది నేను చెప్పాను, ఇంతకీ ఆ నేరస్తుని నేను చూడొచ్చా అని చెప్పేసి భూమి అడుగుతుంది. తప్పకుండా చూడొచ్చు భూమి అని చెప్పేసి భూమిని సెల్లేకి తీసుకెళ్ళి, మా అన్నయ్యని చంపినవాడు, మీ అమ్మని చంపినవాడు ఇదిగో ఈ నేరస్తుడే అని చెప్పేసి తలదించుకొని బాధపడుతూ ఉన్న కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకెత్తి తన మొహం చూపిస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా భూమి షాక్ అయిపోయి, మామయ్య మీరేంటి మామయ్య మీరు ఇక్కడున్నారు, ఆయన ఏంటి మిమ్మల్ని నేరస్తుడు అంటున్నారు అని చెప్పేసి భూమి అయితే గన, ఏంటి సార్ మీరు ఆయన్ని కొట్టారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవును, నేరం చేసిన వాడిని కొట్టక ముద్దులు పెడతారా ఏంటి అని చెప్పేసి సూర్య కోపంగా అడుగుతూ ఉంటే కన్నా, సార్ ఇది అన్యాయం సార్, మా మామయ్యకి ఏ పాపం తెలీదు అని చెప్పి భూమి అంటుంది. భూమి నువ్వు మీ అమ్మని చంపిన వాడికి సపోర్ట్ చేస్తున్నావా అని చెప్పేసి సూర్య అడుగుతూ ఉంటే గన, మా అమ్మని చంపింది మా మామయ్య కాదు సార్, ఆ అపూర్వ అని చెప్పి భూమి అంటుంది. సరే అయితే కాసేపు అపూర్వనే మీ అమ్మని చంపింది అనుకున్నాము, మరి రత్నం మా అన్నయ్యని చంపింది ఈయనే అని చెప్పింది ఎందుకు అని చెప్పేసి సూర్య అడగగానే, సార్ ఆ అపూర్వ మేధావి సార్, ఏదైనా సరే తనకు అనుకూలంగా తిప్పేసుకుంటుంది, ఆ రత్నం చేత ఆ అపూర్వనే అలా చెప్పించుంటుంది అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు మరీ తెలివి తక్కువగా మాట్లాడకు భూమి, నా కంట్రోల్లో ఉన్న రత్నంని ఆ అపూర్వ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు అని చెప్పేసి సూర్య అయితే కన్నా, నువ్విచ్చిన ఐడియాతోనే కదా రత్నాన్ని తప్పించినట్టు నాటకం ఆడి బయటికి వదిలేశాము, నేరుగా తను శరత్చంద్ర గారి ఇంటికే వెళ్ళి వీణ్ణే చూపించింది. రత్నం ఇంట్లోకి వచ్చినప్పుడు మొదటగా ఎదురుపడింది నేనే, మరి అలాంటప్పుడు అపూర్వ ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయించగలదు అని చెప్పేసి సూర్య అంటాడు. సార్ ఏ పోలీస్ చేతైనా సరే అపూర్వ రత్నాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయించి ఉండగలదు, లేదు అంటే గన ఏ అర్ధరాత్రో అపూర్వ పోలీస్ స్టేషన్కి వచ్చి రత్నంతో మాట్లాడుండొచ్చు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన, షడప్ భూమి, ఏదో నాకు సాయం చేసావు కదా అని చెప్పి నీకు గౌరవాన్ని ఇస్తుంటే కన్నా దాన్ని నిలబెట్టుకోవాలి అని నీకు అనిపించడం లేదా, మొత్తం ఈ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా కరెక్ట్ అయిపోయారు అన్నట్టు మాట్లాడుతున్నావు, గెట్ లాస్ట్ భూమి అని చెప్పేసి సూర్య గట్టిగా చెప్పడంతో, సార్ అది కాదు అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే గన, చూడు భూమి వెళ్ళమన్నప్పుడు మర్యాదగా వెళ్ళిపోవాలి, లేదు అంటే గన మర్యాద తప్పి ప్రవర్తించాల్సి ఉంటుంది అని చెప్పేసి సూర్య అంటాడు.
దాంతో కృష్ణప్రసాద్ ముందు మోకాళ్ళపైన కూర్చొని, మామయ్య నేను మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను, నేను ఏదో ఒకటి చేసి మిమ్మల్ని విడిపించుకుంటాను అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే కన్నా అది జరగని పని భూమి, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి సూర్య అంటాడు. సార్ దయచేసి మా మామయ్యని కొట్టద్దు అని చెప్పేసి భూమి అంటుంది. మా పని మేము ఎలా చేయాలో నాకు తెలుసు భూమి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి సూర్య కోపంగా అంటాడు. దాంతో భూమి ఏడ్చుకుంటూ స్టేషన్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ఎదురుగా వస్తున్న భూమిని చూసి, భూమి ఏంటి ఇక్కడికి వచ్చావు, అసలు ఏమైంది, నువ్వు ఫోన్ రాగానే హడావిడిగా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చావు, నువ్వు అలా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చిన ప్రతిసారి నాకు ఏదో ఒక టెన్షన్ వస్తూనే ఉంది. మీ నాన్న కోసం నాటకమాడి నేను కట్టని పసుపు తాన్ని నేనే కట్టాను అని చెప్పావు. మీ నాన్నేమో నిన్ను తీసుకొచ్చి మా ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు. ఇప్పుడేమో ఫోన్ వచ్చింది అని చెప్పేసి అలా హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చావు. అంటే మళ్ళీ ఏదో జరుగుతుంది అని చెప్పి నేను నీ వెనకాలే నిన్ను వెంబడిస్తూ వచ్చాను. కానీ నువ్వు పోలీస్ స్టేషన్కి వస్తావు అని నేను ఊహించలేదు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఇక గగను అడుగుతూ ఉంటే కన్నా, బావా అది మొన్న నా పర్సు పోగొట్టుకున్నాను, అది పోయిందని కంప్లైంట్ ఇచ్చాను, ఆ పర్సు దొరికిందేమో అని కనుక్కోవడానికి వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. ఓహో ఆ పర్సులో ఎన్ని లక్షలు పోగొట్టుకున్నావేంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, బావా లక్షలు కాదు బావా, ఐదు రూపాయలు పది రూపాయలు పోగొట్టుకున్నా సరే నా మనసుకు బాధగా ఉంటుంది, ఎందుకంటే పేదరికం నుండి వచ్చాను కదా అని చెప్పేసి భూమి అంటుంది. అయ్ పేదరికం గేదరికం అని చెప్పి డ్రామాలు ఆడావంటే కన్నా చెంప చెల్లు అనిపిస్తాను, నిజం చెప్పు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అంటే అది పర్సు కోసమనే కాదు బావా, అత్తయ్యని షూట్ చేసిన వాడి కోసం కంప్లైంట్ ఇచ్చాం కదా, వాడు ఏమైనా దొరికాడా అని చెప్పి కనుక్కోవడానికి వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. వాడు ముందు ఈ పోలీసులకు కాదు నా చేతికి దొరకాలి, అప్పుడు వాడిని ముక్కలు చేస్తాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, బావా నువ్వంతలా ఆవేశపడద్దు బావా, ముందు మనం ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి భూమి తీసుకెళ్తూ ఉంటే గన, ఆగు ఏంటి వెళ్ళేది, అమ్మని చంపిన ఆ కిల్లర్ గురించి అడిగితే ఆ ఎస్పీ ఏమన్నాడు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. రెండు మూడు రోజుల్లో పట్టుకొని మనకి ఫోన్ చేస్తాను అన్నాడు బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏ ఆగు, అయినా ఇక్కడ దాకా వచ్చాను కదా, బయట నుండి వెళ్ళిపోవడం ఏంటి, నేను ఒకసారి వెళ్ళి ఆ ఎస్పీతో మాట్లాడేస్తాను అని చెప్పేసి గగన్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే కన్నా, బావా ఆగు బావా, నేను అడిగాను ఆయన సమాధానం చెప్పాడు, మనం వెళ్ళిపోదాం, అసలే మీ ఇద్దరికి గొడవైంది, మళ్ళీ ఎదురు పడితే గొడవలు అవుతాయి బావా, వద్దు బావా నా మాట విను అని చెప్పేసి భూమి గగన్ని అడ్డుపడుతూ ఉంటే కన్నా, చూడు భూమి మేము ఇద్దరం ఏం రౌడీలం కాదు ఎదురుపడిన ప్రతిసారి కొట్టుకోవడానికి, పద వెళ్ళి మాట్లాడదాం అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి చెప్తున్నా వినిపించుకోకుండా సూర్యతో మాట్లాడడానికి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర ఏం చేసినా సరే నేను విని చంపలేకపోతున్నాను, ఏదో ఒక రకంగా విని చంపేయాలి అని చెప్పేసి నిద్రపోతున్న చెర్రీ మొహం మీద దిండు పెట్టి చంపడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడే చెర్రీకి మెలకు రావడంతో ఇక దిండును పక్కన పెట్టేసి అలా వంకొని చెర్రీ వైపే చూస్తూ ఉంటుంది. ఏంటిది అడిగితే నేనే ఇస్తాను కదా అని చెప్పేసి ఇక చెర్రీ ఆవేశంగా నక్షత్రాన్ని దగ్గరికి లాక్కొని తనకి కిస్ పెడుతూ ఉంటే, ఏ you bloody idiot ఏం చేసావురా నువ్వు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏంటి నీతో కలిసే కదా చేశాను, అయినా నీకేమన్నా క్లారిటీ రాలేదా, పోనీ ఇంకోసారి చేయనా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, You idiot, ఏంట్రా వదిలేస్తుంటే కన్నా నువ్వు అంత గట్టిగా రెచ్చిపోతున్నావు, ఇప్పుడే వెళ్ళి మా డాడీకి చెప్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏ నక్షత్ర, ఇప్పుడు నేను లిప్ కిస్ పెట్టాను అని చెప్పేసి మామయ్యకి చెప్తావా? ప్లీజ్ ప్లీజ్ నక్షత్ర చెప్పొద్దు, అది అనుకోకుండా అలా జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పేసి చెర్రీ బ్రతిమలాడుతూ ఉంటే కన్నా చేయాల్సిందంతా చేసి ఇప్పుడు సారీ చెప్తే సరిపోతుంది అనుకుంటున్నావా ఏంటి? ఈరోజు నువ్వు మా నాన్న చేతిలో తన్నులు తినాల్సిందే అని చెప్పేసి నక్షత్ర అయితే గన చెర్రీ ముద్దు పెట్టిన విషయం శరత్చంద్రకి చెప్పాలి అని చెప్పేసి ఆవేశంగా వెళ్తూ ఉంటే కన్నా బేబీ ఏమైంది, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. మమ్మీ ఇది నీకు చెప్తే తేలే విషయం కాదు మమ్మీ, డైరెక్ట్గా డాడీతోనే చెప్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో ముందు చెప్పు బేబీ అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఆ చెర్రిగాడు నన్ను ముద్దు పెట్టుకున్నాడు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అనగానే ఏంటి ఇప్పుడు ఈ విషయం తీసుకెళ్ళి నువ్వు మీ నాన్నకి చెప్తావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవును మమ్మీ, నాన్నకు చెప్పి వాడిని తన్నిస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా అదంతా జరగదు కానీ ముందు నేను చెప్పేది విను బేబీ అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే కన్నా వినను మమ్మీ, నువ్వు చెప్పేది విన్నా నువ్వేదో చేస్తావు అనుకున్నా కానీ అది నా భ్రమే అవుతుంది, జరిగింది పెళ్ళే కానీ అప్పుడు అది పెళ్ళి అని చెప్పి డాడీ డిసైడ్ చేసేసాడు, అప్పుడు నువ్వేం చేసావు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే కన్నా ముందు నేను చెప్పేది విను బేబీ, నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ నాన్నకి ఈ విషయం చెప్పావే అనుకో, భార్యాభర్తలు ముద్దు పెట్టుకోవడంలో తప్పే ఉందమ్మా అని అడుగుతాడు. అప్పుడు మీ నాన్నకి మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగలేదు అని తెలిసిపోయి ఇంకా వ్యవహారం ముద్దుల దగ్గరే ఉందా, వీళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి అని చెప్పి వెంటనే ఏర్పాటు చేస్తాడు, అప్పుడు ఏం చేస్తావు అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే కన్నా మమ్మీ అని చెప్పేసి నక్షత్ర చిరాకు పడిపోతూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నీ విన్న చెర్రీ అయితే కన్నా అలా అడగండి అత్తయ్య, ఇంత తెలివైన నీ కడుపున ఈ తింగరది ఎలా పుట్టింది అత్తయ్య, రా బేబీ గదిలోకి వెళ్దాం అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఏ నేను రాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. రాకపోతే మామయ్య దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని గదిలోకి పంపించండి అని అడుగుతాను అని చెప్పేసి చెర్రీ అనడంతో ఇక నక్షత్ర అయితే వద్దొద్దు పద వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నేను ఇన్ని చేసి సక్సెస్ అవుతున్నాను కానీ వీడి చేతిలో నుండి నా కూతుర్ని కాపాడుకోలేకపోయాను అని చెప్పేసి అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. తర్వాత ఇక గగను భూమి ఇద్దరూ కూడా సూర్య దగ్గరకు వచ్చి ఎదురుగా నిలబడతారు. కానీ సూర్య పట్టించుకున్నట్టు ఉన్నా కూడా ఇక గగన్ అయితే హాయ్ సార్ గుడ్ ఈవినింగ్, మా అమ్మని ఎవరో షూట్ చేయాలి అని చూశారు కదా, వాళ్ళని పట్టుకోమని చెప్పాం కదా, if you don't mind ఆ కేసు ఎంతవరకు వచ్చిందో కనుక్కోవాలని వచ్చాను అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా ఒక ముఖ్యమైన కేసు మీద ఉన్నాను, ఆ కేసు తర్వాత ఏదైనా రెండు రోజుల తర్వాత వచ్చి కలవండి వెళ్ళండి అని చెప్పేసి సూర్య అంటాడు. బావా చెప్పాను కదా రెండు రోజుల తర్వాత వచ్చి కలవమన్నారు అని, వెళ్దాం పద బావా అని చెప్పేసి భూమి తీసుకెళ్ళబోతూ ఉంటే కన్నా ఎక్స్క్యూజ్ మీ సార్, మీకు చాలా కేసులు ఉండొచ్చు, ఇన్ఫ్యాక్ట్ ముఖ్యమైన కేసులు కూడా ఉండొచ్చు, కానీ నాకు మా అమ్మనే ముఖ్యము. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు కూడా మళ్ళీ మా అమ్మ మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది అంటే మా అమ్మకి ఇంకా ఆ థ్రెట్ అలానే ఉంది.
మీరు ముఖ్యమైన కేసులు అంటూ మా కేసుని వెనక్కి జరుపుతూ ఉంటే కనుక రేపొద్దున మా అమ్మకి ఏదైనా జరిగితే who is responsibility sir అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఏంటి మీ అమ్మ మీద ప్రేమతో ఇలా అడుగుతున్నావా అని చెప్పేసి సూర్య అడుగుతూ ఉంటే కనుక అవును సార్, ఎంతైనా తను మా అమ్మ కదా, మా అమ్మ విషయంలో అలానే ఫీల్ అవుతాం అని చెప్పేసి గగన్ అంటాడు. త్రుటిలో తప్పించుకున్న మీ అమ్మ గురించి నువ్వు అలా ఫీల్ అవుతూ ఉంటే కనుక శరత్ చంద్ర గెస్ట్ హౌస్లో మర్డర్ అయిన మా అన్నయ్య గురించి నేను ఎలా ఫీల్ అవ్వాలి అని చెప్పి సూర్య అంటాడు. దాంతో భూమి, బాబా వాళ్ళ అన్నయ్య మర్డర్ కేసుకి సంబంధించి ఏదో ఆధారం దొరికిందంట, అందుకని ఆ కేసు పని మీద ఉన్నారు, మన కేసు రెండు రోజుల్లో చూస్తాము అని చెప్తున్నారు కదా బావా, పద మనం ఇక్కడ నుండి వెళ్దాం అని చెప్పేసి భూమి తీసుకెళ్ళబోతూ ఉంటే కన్నా భూమి ఏం మాట్లాడుతున్నావు, మా అన్నయ్యని చంపిన వాడు దొరికితే ఆధారం దొరికింది అంటావేంటి అని చెప్పేసి సూర్య అంటాడు. అదే సార్ అలా అనబోయి ఇలా అనేశాను అని చెప్పేసి భూమి అంటూ బావా పద వెళ్దాం మనం వెళ్దాం పద అని చెప్పేసి గగన్ని అక్కడ నుండి తీసుకెళ్ళబోతూ ఉంటే, పర్సనల్ బాండ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్, మీ అన్నయ్య కేసు మీద పెట్టిన దృష్టి మా కేసు మీద పెట్టమని అడుగుతున్నాను, ఇంకా డిలే చేయొద్దు సార్, ప్లీజ్ సార్, ఇది మైండ్లో పెట్టుకోండి సార్ అని చెప్పేసి గగన్ అంటాడు. మాకు తెలుసులే నువ్వెళ్ళు అని చెప్పేసి ఇక సూర్య చిరాగ్గా చెప్తూ ఉంటే ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సూర్య హలో గగన్ వెయిట్ ఒక్క నిమిషం అని చెప్పేసి ఇక సూర్య దగ్గరికి వెళ్ళి మీ ఇంట్లో పనిచేసింది కదా ఆవిడ పేరేంటి అని చెప్పేసి అడుగుతాడు. తన పేరు రత్నం సార్ అని చెప్పి గగన్ చెప్పగానే ఆ రత్నమే మా అన్నయ్యని చంపింది అని చెప్పేసి సూర్య అంటాడు. రత్నం చంపిందా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా ఎస్ అవును అదే చంపింది, అయినా నువ్వు పెద్ద ఎడ్యుకేటెడ్ బిజినెస్ మ్యాన్వి, దొంగ ఎవరో క్రిమినల్ ఎవరో తెలుసుకోకుండానే నువ్వు మీ ఇంట్లో పనికి పెట్టుకున్నావా, మళ్ళీ పెద్ద పోలీస్ ఆఫీసర్ లాగా మీ అమ్మని చంపపోయాడు అంటూ ఎవడో ముక్కు మొహం తెలియని వాడిని మార్కెట్లో కొట్టడం ఒకటి అలా ఉంది నీ తెలివిచి అని చెప్పేసి సూర్య అంటాడు. దాంతో గగన్ కోపం వచ్చి చూడండి సార్, చాలాసేపటి నుండి నేను మీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను, మీరు కూడా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఆ రోజు నేను కరెక్ట్గా చూసే చెప్పాను, వాడే మా అమ్మని చంపాలి అని చూసిన వాడు పట్టుకునింటే గన వాడి చేతన మీరే ఈరోజు నిజం చెప్పించే ఉండేవాళ్ళు, కానీ మీ వల్లనే వాడు తప్పించుకున్నాడు అని చెప్పేసి గగన్ అంటాడు. సరే సరే వెళ్ళండి, ఆ కేసు ఏంటో నేను చూస్తాను అని చెప్పేసి సూర్య అంటాడు. బావా పద వెళ్ళమని అంటున్నాడు కదా అని చెప్పేసి భూమి అంటుంది. వెళ్ళే ముందు ఒక్క మాట సార్, మా ఇంట్లో పనిచేసే రత్నం చేత మీ అన్నయ్యని చంపించారు అంటే కన్నా దాని వెనక ఉండి చంపించిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అవును, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు కదా, వాడు మా అన్నయ్యని చంపించకపోతే ఇప్పటికైనా దొరికిండేవాడు కాదేమో. మా అన్నయ్యని చంపించినవాడు వీళ్ళ అమ్మ శోభాచంద్రని చంపినవాడు ఒక్కడే, వాడే కృష్ణప్రసాద్ అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే వాట్, కృష్ణప్రసాద్ చంపించాడా అని చెప్పేసి గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. ఎస్ వాడే చంపించాడు అని చెప్పేసి సూర్య చెప్పగానే ఇన్నాళ్ళు కృష్ణప్రసాద్ అనే వ్యక్తి మోసగాడే అని అనుకున్నాను, కానీ హత్యలు చేసే హంతకుడు కూడానా? ఎస్పీ గారు ఒక్కసారి నేను ఆయన్ని చూడొచ్చా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. మీరెందుకు చూడాలి అని చెప్పేసి సూర్య అడగగానే నేను చెప్తున్నాను కదా చూడాలి అని చెప్పేసి గగన్ సీరియస్గా అడగగానే ఏంటి దబాయిస్తున్నావు, ఏ రిలేషన్షిప్ ఉందని చూడాలనుకుంటున్నావు అని సూర్య అడుగుతూ ఉంటే కన్నా సార్ ఆయన వీళ్ళ నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. ఓహో నాన్ననా?
కృష్ణప్రసాద్ శరత్చంద్ర చెల్లిని పెళ్లి చేసుకుని శరత్చంద్రకి బావమరిదయ్యాడు, మరి వీళ్ళమ్మకి అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో గగన్కి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. మరి గగన్ కృష్ణప్రసాద్ని చూసి ఏమంటాడు? రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.